Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రివిజన్లో ఒకవేళ ఎస్ మేమేం అప్పీల్కి వెళ్ళటం లేదు, పెన్షన్ రివిజన్ చేసే దానికి క్యాబినెట్ నోట్ మూవ్ చేయండి అని ఒకవేళ కమ్యూనికేషన్ల మంత్రి ఈ నెల రోజుల లోపల ఒకవేళ నిర్ణయిస్తే, పాజిటివ్గా నిర్ణయిస్తే అంత సాఫీగా జరుగుతుందా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనే అంశం కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది అని అనిపించింది. కొంతమంది ఫీల్ అవుతున్నట్లు ఇందులో నెగిటివ్ పాయింట్లే చెప్తారు, పాజిటివ్ చెప్పరేంటి సార్ అని అనుకుంటున్నారు. నోట్ సాఫీగా మూవ్ కావటానికి, క్యాబినెట్ నోట్ సాఫీగా మూవ్ కావటానికి అంత ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటే, అంత సాఫీగానే జరిగితే అందరికం అందరికంటే ఆనందపడతాం. కానీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే అసోసియేషన్స్ ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం వల్ల డిలే అవుతుంది అని చెప్పటం మానేసినాయి కాబట్టి మినిస్టర్ని కలుస్తాం, లేకపోతే పొలిటికల్ ప్రెషర్ క్రియేట్ చేస్తాం, చాలా మంచిది. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టా, పొలిటికల్ క్రియే ప్రెషర్ క్రియేట్ కాకుండా అసలు ఈ అంశమే సెటిల్ కాదు అని చెప్పి. మంచి పని చేస్తున్నాయి అసోసియేషన్స్ ఆ విషయంలో. అయితే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అన్న విషయం కూడా వాళ్ళకి అవగాహన ఉందేమో తెలియదు, జనాలకి చెప్పటంలా. ఎందుకంటే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో అప్లికెంట్స్ ఎవరు, అసలు పిటిషన్ వేసింది ఎవరు అని మనం పరిశీలిస్తే ఎంటీఎన్ఎల్ అసోసియేషన్స్ పిటిషన్ వేసినాయి, విఆర్ఎస్లో రిటైర్ అయిన ఒకరు వేశారు. ఇట్లా కావాలనే విభిన్న రకాలైన గ్రూపులతో వేయించాము, ఇది మా స్ట్రాటజీ, మా వ్యూహం అని అన్నారు. చాలా మంచిది, కరెక్ట్. అయితే ఎంటీఎన్ఎల్ వాళ్ళు పిటిషనర్గా ఉండటం మూలంగా మనకేమన్నా ఇబ్బందులు ఎదురవుతాయా అని నా డౌట్. బహుశా నేను అజ్ఞానంతోనే అని ఉండొచ్చేమో, కానీ నాకున్న డౌట్ నాకుంది. ఎందుకు అని అంటే వాళ్ళు సెవెంటీ త్రీ పాయింట్ సంథింగ్ ఉన్నారు, సెవెంటీ ఎయిట్ పాయింట్ టూలో లేరు. అందుకోసం డిఓటి చాలా పాజిటివ్గా స్పందించి వీళ్ళకి ఆ రిమైనింగ్ ఫైవ్ పర్సెంట్ కూడా ఇద్దామని చెప్పి నోట్ మూవ్ చేస్తే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు ఇప్పటికే వాళ్ళు రెండు వేల పదమూడు నుంచి పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టలేదు, కానీ థర్టీ సెవెన్ ఏలో పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టకపోయినా, ప్రైవేటైజేషన్ అయినా, ఇతర ఏ రకాలైన ఇబ్బందులు వచ్చినా మీకు పెన్షన్ చెల్లింపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తుంది అని ఉంది కాబట్టి మనం పెన్షన్ పే చేస్తున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ అదనంగా ఫైవ్ పర్సెంట్ అంటే ఇది అదనపు ఖర్చే కదా, అడిషనల్ బర్డన్ అవుతుంది ఎక్స్చెక్కర్ మీద అని చెప్పి రాసి రిటర్న్ చేస్తే మళ్ళీ డిఓటి దానికోసం note prepare, cabinet note prepare చేస్తారు. ఫైవ్ పర్సెంట్ ఇవ్వటానికే ఇబ్బంది పడిన ఇబ్బ అభ్యంతరాలు వ్యక్తం చేసిన మినిస్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఇప్పుడు పెన్షన్ రివిజన్ ఎంటీఎన్ఎల్ వాళ్ళకి చేయటానికి ముందుకొస్తుందా? కానీ ముందుకు రాలేదనుకోండి, సపోజ్ ఆ ఎంటీఎన్ఎల్ లేదు, బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి మాత్రం ఫైల్ మూవ్ చేయండి అన్నారనుకోండి, అప్పుడు అప్లికెంట్గా అందరూ అప్లికెంట్స్తో పాటు ఎంటీఎన్ఎల్ అసోసియేషన్ కూడా అప్లికెంటే కదా. మరి ఆ సమస్యను తీర్చడం ఎట్లా? ఎందుకనంటే మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది, కంటెంప్ట్ వేయాల్సి వస్తుంది. ఎందుకనంటే అందరికీ అమలు చేయాల్సిన బాధ్యత, అప్లికెంట్స్ అందరికీ అమలు చేయాల్సిన బాధ్యత యాక్సెప్ట్ చేస్తే డిఓటీ మీద ఉంటుంది కాబట్టి. మీరు ఇంకొక విషయం కూడా గమనించాలి, ఏంటంటే పే రివిజన్లో, పెన్షన్ రివిజన్లో ఎంత ఎక్స్పెండిచర్ అవుతుందో క్యాలిక్యులేట్ చేయండి అని ఇంటర్నల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ని డిఓటీ వాళ్ళు పంపించినప్పుడు పే స్కేల్స్ కావాలి. పే స్కేల్స్ రివైజ్ కాకుండా మనం పే స్కేల్ ఎట్లా డిసైడ్, పే ఎట్లా డిటర్మైన్ అవుతాం అని చెప్పి నాన్ ఎగ్జిక్యూ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన పే స్కేల్స్ ఉన్నాయి, నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన పే స్కేల్స్ బిఎస్ఎన్ఎల్ నుంచి తెప్పించండి అని చెప్తే యూనియన్లతో చర్చలు జరపటం, అంగీకారం కుదరకపోవటం, మేము ఇట్లా ప్రపోజ్ చేసాం, అంగీకారం కుదరలేదు, అయినా ఆ పే స్కేల్స్ పంపిస్తున్నామనటం, దాన్ని డిఓటీ యాక్సెప్ట్ చేసి ఆ పే స్కేల్స్ మీదనే క్యాలిక్యులేట్ చేయటం, ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది అని జరిగింది. కానీ ఎంటీఎన్ఎల్ విషయంలో అలా జరగల. వాళ్ళు స్కేల్స్ అడగలేదు, వాళ్ళ బోర్డు తిరస్కరించింది. కాబట్టి పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టే అవకాశం లేదు, పే స్కేల్స్ బోర్డు రిజెక్ట్ చేసింది. పే స్కేల్ లేకుండా పెన్షన్ రివిజన్ ఎలా చేస్తారు? మ్యాక్సిమం రీచ్ అయిపోయి పోతారు. ఇప్పుడు one nine one hundred and nineteen point two percent తీసుకెళ్ళి బేసిక్లో కలపాలంటే ఆ స్కేల్ మ్యాక్సిమం రీచ్ కాకుండా వేరే స్కేల్కి రావాలి కదా. ఎగ్జిక్యూటివ్లకైతే పే స్కేల్స్ ఉన్నాయి, నాన్ ఎగ్జిక్యూటివ్ల సంగతి ఏంటి? ఎంతమంది సార్, వెయ్యి మందో రెండు వేల మందో ఉంటారేమో అని అనుకుంటే సరే, ఈ ఐదు వే ఎంతమంది ఉన్నారు, ఒక్కరున్నా సాంకేతికంగా ప్రాబ్లం ప్రాబ్లమే కదా. కాబట్టి పిటిషనర్గా ఎంటీఎన్ఎల్ ఉండటం మూలంగా ఈ ఈ అంశం ముందుకు వెళ్లే దశలో ఇదొక అడ్డంకిగా క్రియేట్ అవుతుందా అని నాకు డౌట్ వచ్చింది. రెండో అడ్డంకి ఏంటంటే, విఆర్ఎస్లో రిటైర్ అయిన ఒక వ్యక్తి కూడా అప్లికెంట్గా ఉన్నారు. జడ్జిమెంట్ రాగానే చాలామందికి ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి వచ్చిన డౌట్ ఏంటి, ఈ తీర్పు మాకు వర్తిస్తుందా అని. అప్పుడు అసోసియేషన్లు ఏం చెప్పినాయి, లేదు లేదు మేము ఇంటెన్షనల్గానే ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి వాళ్ళని అప్లికెంట్గా పెట్టాం కాబట్టి కంపల్సరీగా వాళ్ళకి కూడా ఈ తీర్పు వర్తిస్తుంది అని చెప్పింది. అయితే ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు తర్వాత చే వాళ్ళకి పెన్షన్ రివిజన్ జరగాలంటే కొన్ని రూల్స్ మార్చాలి అని డిఓటీకి D department of pension and pension welfare వాళ్ళకి మధ్యలో జరిగిన నోట్ షీట్లు బయటకు వచ్చి అందులో నోషనల్గా పెన్షన్ ఫిక్సేషన్ చెయ్యాలంటే రూల్ మార్చాలి, మీరు పలానా C C S pension rules rule thirty త్రీనో thirty four ఏదో మార్చాలి అని చెప్పి వాళ్ళ మధ్య కరస్పాండెన్స్ జరిగిన నేపథ్యంలో రూలు మార్చాలి, ఈ అంశము సెటిల్ చేయాలి, అనామలీ రాకుండా చూడాలి, పే కమిషన్ లేకుండా పెన్షన్ రివిజన్ జరిగిన సందర్భం గతంలో లేదు కాబట్టి ఏమేమి అంశాలు ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయో ఐడెంటిఫై చేసే బాధ్యత డిఓటీది, దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత department of pension and pension welfare and personnel and training వాళ్ళు. ఈరోజు లేటెస్ట్గా జరుగుతున్న సారాంశం ఏంటి? టెలికాం బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత పార్లమెంటులో టెలికాం చర్చ బిల్లు మీద చర్చ, సందేహాలు, అందులో ఎవరైనా వేరే వేరే రకాలైన అంశాలు లేవనెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి మేము ముందు టెలికాం బిల్లు అప్రూవల్, దాన్ని అప్రూవల్ కోసమే చూస్తున్నాం తప్ప ప్రస్తుతం మిగతా అంశాలు చేపట్టేంత తీరిక మాకు లేదు. ఇది డిఓటీ వర్గాలు చెప్తున్న మాట. సో అది పార్లమెంటులో లోక్సభలో ఈరోజు ఆమోదం పొందింది, రేపు రాజ్యసభకి వెళ్తుంది. రాజ్యసభలో ఆమోదం పొందిన తర్వాత పార్లమెంటరీ సెక్రటరియట్ దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి పంపిస్తారు, అప్పుడు బిల్లు అవుతుంది. ఈ ప్రాసెస్ని మానిటర్ చేసే బాధ్యత డిఓటీ చూసుకోవాల్సి ఉంది కాబట్టి ఈ నాలుగైదు రోజుల్లో ఎటువంటి నిర్ణయం వచ్చే అవకాశం లేదు. మిగిలిన కాలం ఎంత? ఫిబ్రవరి ఒకటో తారీఖు బడ్జెట్ అయిపోయిన తర్వాత, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వీక్లోనో సెకండ్ వీక్లోనో జనరల్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ వస్తుంది అన్న వార్తలు వినవస్తున్న నేపథ్యంలో గత ఎలక్షన్ల కంటే ఇరవై రోజులు ముందుగానే షెడ్యూల్స్ వస్తాయి అని చెప్పి కొంతమంది రాజకీయవేత్తలు చెప్తున్న నేపథ్యంలో ఈ నెల రోజుల్లో ఈ అంశం ముందుకెళ్తుందా, ఈ అడ్డంకులన్నీ దాటుకుని?
ఇవన్నీ అంశాలే కాదు, ఒకసారి మినిస్టర్ ఎస్ అంటే ఈ రూల్స్ అన్నీ తయారు చేసేది ఒక రోజు పని డిఓటీ వాళ్ళకి అని డిఓటీలో ఉన్న కొంతమంది అధికారులే చెప్తున్నారు. మంచిదే, కానీ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది అర్థం చేసుకోవటం కూడా మనకు అవసరం. ధన్యవాదాలు.